VSB ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ డాక్టర్ కె.వి.రెడ్డిని. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు, మన దేశంతో పాటు అనేక ఫ్యాక్టరీసు, అనేక కార్పొరేట్ కంపెనీస్కి పూర్తి స్థాయి వాస్తు కన్సల్టెంట్గా ఉన్న మీ సిద్ధాంతిని ఈరోజు వాస్తు విషయంలో ఒక కొత్త సబ్జెక్టుని మీకు వివరిస్తాను. చాలామంది అడుగుతుంటారు, వాస్తు అన్నది మన ఇంటికి లేదా మన ఫ్యాక్టరీకే చూసుకోవాలా, పరిసరాలను బట్టి కూడా మనకి వాస్తు ఉంటుందా అని అడుగుతుంటారు. ఉదాహరణకి మంది తూర్పు రాజవీధి ఉన్నప్పుడు ఆ వీధిలో 8, 9, 10 హౌసెస్ ఉన్నప్పుడు ఒకదానికొకటి అంటుకుని లేదా ఒకదానికొకటి వేరువేరు ప్రహరీలు లేకుండా దగ్గర దగ్గరగా ఉండటం వల్ల మన ఇంటి ఆగ్నేయం పక్క ఇంటి ఈశాన్యం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే తూర్పు ఉత్తరాలు కలిసే కార్నర్లో నార్త్ ఈస్ట్ కార్నర్ అనుకుంటే దీని మీద ప్రభావం ఈ ఇంటి యోగ్యత అన్నది సౌత్ ఈస్ట్ కార్నర్లో ఆగ్నేయం బ్లాక్ తాలూకు ఇంటి ప్రభావం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఇది ఎలా అంటే, ఒక పెద్ద వృక్షం మీద అనేక కొమ్మలు ఉన్నాయని అనుకుంటే ఒక కొమ్మ తాలూకు ప్రభావం రెండో కొమ్మ మీద కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒక కొమ్మని మనం గట్టిగా కదిలించినప్పుడు అది రెండో కొమ్మ మీద ఎలా అయితే పడుతుందో, నాలుగు రోడ్ల జంక్షన్లో మధ్యలో ఎన్ని హౌసెస్ అయితే ఉన్నాయో వాటి మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. అందుకని వాస్తు సిద్ధాంతిగా మనం అనుభవంతో ఆ ఇంటి లోపలి వాస్తు అమరికని మనం చూస్తూనే పరిసరాల వాస్తును కూడా మనం గమనించి ఆయా బ్లాక్స్ తాలూకు అమరికను మనం గమనించి మనం వాస్తుపరమైన సలహాలు ఇచ్చినప్పుడు ఆ ఇంటిలోని అందరికీ కూడా పూర్తి విజయం లభిస్తుంది. అలా కాకుండా నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఇంటిని, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఇంటి లోపల భాగాన్ని మనం గమనించి వాస్తు సలహాలు ఇవ్వటం వల్ల చాలా సందర్భాల్లో అనుకున్న మంచి ఫలితాలు రావట్లేదు. అలాగే ప్రజలందరికీ కూడా ఈ విషయమై ఎప్పుడూ సందేహాలే. ఈ సందేహాలు నివృత్తి చేసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్పిన పాయింట్ని మీరు అర్థం చేసుకోండి. వ్యక్తిగతంగా మీరు నన్ను సంప్రదించాలనుకుంటే VSB channel comment బాక్స్లో రాయండి, లేదంటే నా వాట్సాప్ నెంబర్కి మీ మీ డౌట్స్ ఏదైనా ఉంటే మెసేజ్ చేయండి. మరొక రోజు ఇంకో కొత్త టాపిక్లో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.